ఉన్నాను. అమ్మ, మీ పాటలు స్టార్ట్ చేయాలి. ఏ చిన్న, ఏ.
పట్టుకున్నప్పుడు నేను చేస్తాను.
స్వాగత సుమాంజలి దియే, సుస్వాగత సుమాంజలి దియే. స్వాగత సుమాంజలి దియే, సుస్వాగత సుమాంజలి దియే.
ఇది క్రీస్తు అర్పించు నిత్యయాగము. ఇది దైవవర జలముల ప్రవాహము.
యాజకుడు, సత్య స్వరూపుడు, సిలువపై బలి. కరుణతో క్షమించు పరిహార బలిది, ప్రేమతో మన తండ్రి మాట్లాడు బలిది. కరుణతో క్షమించు పరిహార బలిది, ప్రేమతో మన తండ్రి మాట్లాడు బలిది. కృపతో అర్పణలు స్వీకరించు బలిది, ఆదరణతో ఆత్మలను పోషించు బలిది, క్రీస్తు యేసు.
మనం కొనియాడుతాం. గడిచిన సంవత్సరం అంతా కూడా వేలంగిని ఆరోగ్యమాత అర్పింపవలెను. దేవుడు మన పట్ల చూపించిన ప్రేమ మనందరి జీవితాల్లో మనం గుర్తించలేని అద్భుత కార్యాలకి ఈరోజు ఆ ప్రభునికి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన సమయం అనే విషయాన్ని మనకు దేవుని యొక్క వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. అదే కీర్తనలో 22వ వాక్యం, 107 కీర్తన 22వ వాక్యంలో దేవునికి కృతజ్ఞతా బలులు అర్పించి ఆనందనాదముతో అతని ఉపకారములు ఎల్లరికిని వెల్లడి చేయుడు.
పునీత మత్తయి గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
ఆ సింగిల్ హ్యాండ్తో ఒక 10 మందిని ఏం కాకుండా ఓడించగలడని చెప్పాడు. మిగతా ఇద్దరు అడిగారు, మీ నాన్న ఎవరు అంటే, మా నాన్న బాక్సర్ అని చెప్పాడు. ఆహా, బాక్సర్ పర్వాలేదు అనుకున్నారు. రెండో వాడు అన్నాడు, మా నాన్న సిమెంట్ పనిచేసే ఇటుకలు ఉంటాయి కదా, ఇటుకల్ని ఐదారు ఇటుకల్ని అవలీలగా ఒక్క చేత్తో పిండి చేస్తాడు అని చెప్పాడు. మిగతా ఇద్దరు, ఎవర్రా మీ నాన్న అంత శక్తివంతుడు అంటే, మా నాన్న కరాటే ఫైటర్ అన్నాడు. ఇది కూడా బాగుంది. మూడో వాడికి ఏడు చెప్పాలో అర్థం లేదు. మూడో వాడు అన్నాడు, మా నాన్న మీ ఇద్దరు నాన్నల కంటే ఇంకా శక్తివంతుడు.
మా నాన్న ఏం చేస్తాడంటే రోడ్డు సెంటర్లో ఉంటాడు. స్పీడ్గా వస్తున్న బస్సులు, లారీలు, వాహనాల్ని సింగిల్ హ్యాండ్తో ఆపేస్తాడని చెప్పాడు. వీరిద్దరికి ఏంట్రా మీ నాన్న అంత శక్తివంతుడా, ఎవరు మీ నాన్న అంటే మా నాన్న ట్రాఫిక్ పోలీస్ అని చెప్పాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మన తల్లి అయిన శ్రీసభ మన యొక్క సోంపురం గ్రామం వేలంగిని ఆరోగ్యమాత జన్మదిన తల్లి తన స్తోత్ర గీతంలో ఒకే ఒక మాట చెప్పారు, ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలుస్తారు. ఇక నుండి తరతరాల వారు నన్ను ధన్యురాలని పిలుస్తారు. అంటే మరియ తల్లి యొక్క గొప్పతనం, మరియ తల్లి యొక్క అది ఎవరిలో ఉందంటే దేవుని దృష్టిలో మరియ తల్లి ధన్యురాలు, ఈ లోక దృష్టిలో కాదు. ఆమె చేతిలో డబ్బు లేదు, ఆమె చేతిలో అధికారం లేదు, ఆమెకు ఎలాంటి ఈ లోకంలో ఆమెకు ఎలాంటి గొప్ప లేదు. కానీ ఆమె దేవుని తల్లి, ఇదే గొప్ప. చూడండి ఒకసారి, ఇంకా ఉద్భవిగా ఆమెను సృష్టించాడు. అంటే జన్మ పాప రహితోద్భవి మాత, అమలోద్భవి మాత, నిష్కలంకోద్భవి మాత అని మరియ తల్లిని మనం పిలుస్తాం. అంటే మరియ తల్లిని దేవుడు పాపం సోకకుండా, పాపం అంటకుండా దేవుడు సృష్టించాడు. ఇది దేవుడు మరియ తల్లికి ఇచ్చిన వరం. అయితే మరియ తల్లి ఏం చేసింది? ఈ లోకంలో తను జీవించినప్పుడు పాపం అంటకుండా ఆమె జీవించింది. ఇదే మరియ తల్లి దేవునికిచ్చిన వరం. కుమారుని మానవత్వము మాకు తోడ్పడునుగాక. కన్య అయిన మరియమాత నుండి జన్మించిన క్రీస్తు ఆమె నిర్మలత్వమునకు భంగము కలిగింపక ఆమెకు అధిక గౌరవ మర్యాదలను చేకూర్చెను. కావున దుష్టక్రియల నుండి మమ్ము విముక్తులను గావించి మా ఈ బలి అర్పణము మీకు ప్రీతి పాత్ర మగునట్లు కృప చూపుము. మా ప్రభు ఏలైనా ఇది మీ కొరకు అప్పగింపబడినున్న నా శరీరము. ఆ విధముగానే భోజనానంతరము పాత్రమునందుకుని మీకు కృతజ్ఞత వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనిరి.
మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయన ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. పవిత్రాత్మతో ఏకమైండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక.
తల్లి గౌరవ పాత్రురాలు. ఆ తల్లి మనందరికీ విన్నపములు చెయ్యు తల్లి. లోక రక్షకుడు ఆ తల్లి మాట వింటారు, విని తన యొక్క బిడ్డలను ఆశీర్వదిస్తారు అని గొప్ప సందేశాన్ని మనమందరము విని ఉన్నాం. కాబట్టి రెండు చేతులు జోడించుకోండి. 9 రోజులు 9 మంది గురువుల చేత ఈనాడు యొక్క సోంపురము గ్రామము వాక్యములోను, దివ్య సప్రసాద స్వీకరణలోను, దివ్య బలిపూజలోను నిండైన ఆశీర్వాదములు పొందితే ఈనాడు ప్రధాన ఘట్టము ఈ పండగ దివ్య బలి పూజలో పాల్గొనడము. ఇటువంటి భాగ్యమునకు దేవుడు మనల్ని అందరినీ పిలిచినందులకు ఆ దేవాతి దేవునికి మనసారా కృతజ్ఞతలు చెప్పుదాం. ఒక అనుగ్రహము ఈ యొక్క గ్రామం ఉంది కాబట్టి దేవునికి గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు ఈ యొక్క మహోత్సవ దివ్య బలి పూజను మా యొక్క సోంపురం గ్రామస్తుల కొరకు, మా యొక్క ఎల్.కోట విచారణ కొరకు సమర్పించండి అని మన పొరుగు ఊరు విచారణకర్తలు రమేష్ ఫాదర్ గారిని అడగగానే, ఫాదర్ నేను వస్తాను, దివ్య బలి పూజ సమర్పించి ప్రభు యొక్క వాక్కును నేను అందిస్తాను, ఆ తల్లి యొక్క మాటలను నేను వారితో పంచుకుంటాను అని మాట పలికి మాట ఇచ్చి దాన్ని నెరవేర్చుకొని ఉన్నారు.